సో మ్యామ్, ఒక విషయం చెప్పండి, ఫుడ్ కూడా వన్ ఆఫ్ the రీజనా ఈ వర్టిగోకి, లేదా మీరు మెడిసిన్ ట్రీట్మెంట్ టైంలో ఏదైనా ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయా?
ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఏం ఉండవండి, నథింగ్. ఫుడ్కి దీనికి యాక్చువల్లీ సంబంధం లేదు.
అసలు
బట్ ఒక్క థింగ్ ఈ మధ్య కాలంలో ఆర్ నియర్ ఒక ఆల్మోస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి ఒక్కటి నోటీస్ చేసాము, న్యూ వేరియంట్ వేరియేషన్ ఏంటి అంటే అసిడిటీ ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో ఈ పర్టికులర్ అసిడిటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా they are a little prone to vertigo. ఇంకా స్టడీస్ కంప్లీట్గా అయితే రాలేదు. బట్ ఏంటంటే వేగస్ నర్వ్ అనేది ఒకటి స్టిమ్యులేట్ అవ్వడం వల్ల సో కొంతమందికి, చాలా కొంతమందికి స్వీట్ తినగానే కళ్ళు తిరగడం, మళ్ళీ వాళ్ళ షుగర్ లెవెల్స్ నార్మలే ఉంటాయి.
ఓకే. రైట్ రైట్
ఏదైనా పర్టికులర్ ఫుడ్ తినడం తినడం వల్ల వర్టిగో ట్రిగర్ అవ్వడము, బాగా అసిడిటీ అసిడిక్ అటాక్ ఎక్కువ అయిపోయినప్పుడు కళ్ళు తిరగడం, ఇది కూడా జరుగుతుంది. అఫ్ కోర్స్ దీనిపైన ఇంకా కంప్లీట్ స్టడీస్ రాలేదు, but we're trying to figure out definitely relation ఏంటి అన్నది. బట్ ఇది నా practical experiences. I I have seen a lot of patients past one ఇయర్లోనే, అంతకుముందు ఎక్కువ లేదు డెఫినెట్లీ.
okay.
బట్ అసిడిటీకి వర్టిగోకి సమ్ కోరిలేషన్ is there.
Okay.
అంటే ఇలా హైపర్ అసిడిటీ ఉన్న వాళ్ళు, ఎక్కువ అసిడిటీ ఫేస్ చేసే వాళ్ళకి ఈ కళ్ళు తిరగడం. అండ్ ఇంకా ఒక ఫీచర్ ఏంటి అంటే ఇలా ఎక్కువ అసిడిటీ ఉన్న వాళ్ళకి కళ్ళు తిరగడంతో పాటు వాంతులు కూడా అవుతుంటాయి.
Okay.
Also they
Same related brain కి సంబంధించి సేమ్ ఉంటుంది కదా.
also yeah also ఒక forty percent of them have history of motion sickness, అంటే కార్లో వెళ్ళేటప్పుడు వాంతులు అవ్వడం, ఈ హిస్టరీ కూడా ఉంది. సో ఈ మోషన్ సిక్నెస్ కొంతమందికి యాసిడ్ వర్టిగోతో రిలేషన్ ఉంది. అండ్ అసిడిటీది కూడా చాలా మటుకు రిలేషన్ చూస్తున్నాను. ఎస్పెషల్లీ వన్ ఇయర్ నుంచి చాలా కేసెస్ చూస్తున్నాను.
ఓకే.
ఇలా సడన్గా ఏదైనా బయట ఫుడ్ తిని అసిడిటీ ట్రిగర్ అయిపోయి దీంతో పాటు వాళ్ళకి వామ్ వాంతులు అవ్వడం, అంటే ఫుడ్ పడక కైండ్ ఆఫ్ ఫుడ్ పాయిజనింగ్ పిక్చరే కనిపిస్తుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే యూజువలీ మాకు ఫుడ్ పడక వాంతులు అవుతున్నాయి, అసిడిటీ అయిపోయి వాంతులు అవుతున్నాయి అనుకుంటారు. బట్ వీళ్ళకి తెలియంది ఏంటంటే actually it is the vertigo which has triggered the vomitings here.
Okay okay.
So ఇక్కడ ఈ నర్వ్ స్టిమ్యులేషన్ అయ్యి దీంతో పాటు ఇదంతా అవుతుంది. ఈ అట్ the same time వీళ్ళు ఏమనుకుంటారంటే జస్ట్ ఫుడ్ ఏదో బయట తిన్నాం అనుకుంటారు, కానీ వీళ్ళకి వర్టిగో ఉందన్న పాయింట్ కూడా మిస్ అయిపోతుంది. అండ్ వీళ్ళకి ఏంటంటే ఎలా మనం గుర్తుపట్టేది మరి అసిడిటీకి దీనికి డిఫరెన్స్ ఏంటి అని అడగొచ్చు. సో వీళ్ళకి పర్టికులర్గా ఏంటంటే పీరియాడిక్గా సేమ్ థింగ్ అవుతుంటుంది,
ఓకే.
అంటే ఒకే ఎపిసోడ్తో ఆగిపోదు. ఇవాళ ఇలా అయింది, మళ్ళీ ప్రాబ్లీ ఒక వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ ఇలా అని యాసిడిటీ లాగా అయ్యి వాంతులు అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు.
మళ్ళీ అవుతుంది.
సో ఎవ్రీ టైం ఇది అవుతూ ఉంటుంది.
ఓకే.
ఎవ్రీ టైం ఏమనుకుంటారు, నాకు యాసిడిటీ ప్రాబ్లం ఉంది యాసిడిటీ వల్ల వాంతులు అవుతున్నాయని హాస్పిటల్కి వెళ్తారు, ఇంజెక్షన్లు తీసుకుంటారు వాంతులు యాసిడిటీకి, సెలైన్లు ఎక్కించుకుంటారు ఎక్కువ డీహైడ్రేట్ అవుతే వచ్చేస్తారు.
అందుకని ఇలా అవుతుంది. రైట్.
వీక్గా ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకుంటారు. అండ్ ఎవ్రీ టైం ఏం తిన్నానో, ఏది తిని పడలేదో, తినింది పడక యాసిడిటీ అయ్యి వాంతులు అవుతున్నాయి ఇంతే అనుకుంటారు. కానీ యాక్చువల్లీ వీళ్ళకి వర్టిగో ఉంది అన్న పాయింట్ కూడా క్యాచ్ చేయరు.
రైట్. సో మీరు ఒక one of the major reason చెప్పారు నిజంగా. సో ఒక విషయం మేడం, ఈ వర్టిగో ఉన్న వాళ్ళు అసలు డ్రైవింగ్ చేయొచ్చా? సజెస్ట్ చేయండి. అంటే ఆల్రెడీ ప్రాబ్లం ఉంది అని కన్సల్ట్ అయ్యి మెడికేషన్లో ఉన్నవాళ్ళు
ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు మీకు ఇబ్బంది ఉండదండి.
ఇబ్బంది ఉండదు. ఓకే.
ట్రీట్మెంట్ తీసుకుంటే ఇబ్బంది ఉండదు. కొంతమందికి పర్టికులర్గా వర్టిగో ఉన్న వాళ్ళకి ఏంటంటే విఓఆర్ రిఫ్లెక్స్ అనేది డీరేంజ్ అవ్వడం వల్ల, ఇప్పుడు సపోజ్ నేను వెహికల్లో వెళ్తున్నాను, నేను ఆగినా కానీ వెహికల్ వెళ్తున్నట్టే అనిపిస్తుంది.
ఓకే.
అండ్ కొంతమందికి రైట్ సైడ్కి వెళ్ళే వెహికల్స్ సరిగ్గా కనిపించదు.
కనిపించదు.
అండ్ కొంతమందికి ఏంటంటే రైట్ లెఫ్ట్ మధ్యలో వాళ్ళకి డిఫరెన్సియేషన్ సరిగ్గా తెలియదు. అండ్ కొంతమందికి ఏంటంటే ఇంత స్పేస్లో పార్కింగ్ చేయాలనుకోండి, ఆ స్పేస్ అనాలసిస్ ఇదైపోయి గోడ గుద్దుకోవడం, పార్కింగ్ చేసేటప్పుడే తెలియకుండా వాళ్ళు, అంటే వాళ్ళ అనాలిసిస్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
అండ్ ఇలా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు they are more prone to do accidents.
Okay. So అందుకని better to avoid.
Avoid. అందుకే I think ఇప్పుడు అందరికీ లేదు, బట్ ఈ మధ్య అవేర్నెస్ బాగా వచ్చింది. ఏంటంటే నా దగ్గరికి వస్తారు, మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో స్టాఫ్ ఎస్పెషల్లీ అందరు నా దగ్గరికి వస్తారు. ఏంటంటే Vertigo testing, ఎవరైతే హైట్స్లో పనిచేస్తారు, హైట్స్లో ఎక్కి, అంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పైకి ఎక్కి పనిచేసే వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రీషియన్స్ నుంచి ప్లంబర్స్ నుంచి అందరూ.
Okay. Correct. అవును అవును అవును.
సో ఇలా హైట్స్ వెళ్ళే వాళ్ళందరికీ నేను ఫిట్నెస్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంత హైట్ ఎక్కే వాళ్ళకి, అంటే ఎయిర్పోర్ట్ పైన అంటే టాప్ it's చాలా ఎక్కువ హైట్ ఉంటుందండి.
అవును.
సో అంత పైకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి బై ఛాన్స్ వర్టిగో ఉంటే కొంచెం స్లిప్ అయినా కొంచెం తిరిగినా అక్కడి నుంచి పడిపోతే వాళ్ళకి లైఫే రిస్క్ అండి. సో యూజువల్లీ ఏంటంటే ఇలాంటి కేసెస్లో ఫస్ట్ వర్టిగో టెస్టింగ్ చేస్తాం, అంటే వీళ్ళకి వర్టిగో ఉందా హైట్స్కి పంపించే ముందు.
ఓకే.
సో వాళ్ళకి ఎవాల్యుయేషన్ చేసి వాళ్ళకి వర్టిగో ప్రాబ్లం లేదు అంటేనే పంపిస్తారు. ఒకవేళ బై ఛాన్స్ వర్టిగో ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని సెట్ అయిన తర్వాత అప్పుడు పంపిస్తాం.
ఓకే. యూజువల్గా అసలు వర్టిగో టెస్ట్లు అనేవాళ్ళు ఇలా హైట్స్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా ఫస్ట్ అసలు టెస్ట్లు చేయించుకొని ఆ జాబ్లో కంటిన్యూ అవ్వడం బెటర్ అంటారా?
వాళ్ళకే లైఫ్ సేవ్ అవుతుంది కదండి.
ఓకే. అసలు ఎన్ని డేస్కి ఒకసారి మీ దగ్గరికి రావడం బెటర్ అంటారు మేడం?
ఇప్పుడు
మామూలుగా జాబ్ హోల్డర్స్ అసలు ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా ఒకసారి కన్సల్ట్ అవ్వాలి.
హైట్స్లో పనిచేసే వాళ్ళు యూజువల్లీ నాకు ఇప్పుడు ఎయిర్పోర్ట్లో వాళ్ళైతే యాన్యువల్గా పంపిస్తారండి నా దగ్గరికి.
Okay.
వాళ్ళకి యాన్యువల్ చెకప్ ఉంటుంది, Yearly once వస్తారు.
Okay. Yearly once.
ప్లస్ ఏంటంటే వచ్చినప్పుడు I will tell them the symptoms also.
Right.
So మీరు వర్క్ చేసేటప్పుడు కొంచెం ఏమన్నా ఇలా అనిపించినా ఆల్సో వాళ్ళకి ప్రివెంటివ్గా కొన్ని ఎక్సర్సైజ్ చెప్పడం ఇవన్నీ కూడా జరుగుతుంది. సో ఇది కాక ఈ ఎయిర్పోర్ట్ వాళ్ళు కాకుండా కొంతమంది కన్స్ట్రక్షన్ కంపెనీలో కూడా ఈ మధ్య అంత హై టవర్స్ ఇవంతా ఉన్నాయి కదా, సో హై హయ్యర్ టవర్స్ దాంట్లో వర్క్ చేసే వాళ్ళు కూడా definitely they come and take fitness అండి.
అవును. Okay.
Safe, it is for the safety of everybody, పనిచేసే వాళ్ళకి కానీ వర్క్ చేయించే వాళ్ళకి కానీ. ఎందుకంటే కొంచెం ఇలా it might look like a small reason, కాకపోతే దీనివల్ల ఎంతోమంది వర్టిగో ఉన్న వాళ్ళు పైకి వెళ్ళి వాళ్ళకి సడన్గా బ్యాలెన్స్ అవుట్ అయిపోయి పడిపోవడము అండ్ లైఫ్ పోవడము అదంతా చాలా చూసాను.
లైఫ్ రిస్క్లో పడుతుంది.
కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ అవేర్నెస్ ఉంది. Lot of people come for detailed evaluation. ఇప్పుడు ఫిట్నెస్ అంటే నేను మామూలుగా చూసి బాగున్నావు అని చెప్పి ఒక నిమిషంలో పంపించలేనండి. I have to do a complete evaluation. It will take time for me.
Okay.
ప్రతి పేషెంట్కి నాకు మినిమం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. But yeah, it is for their safety.
Thank you so much madam. Next time మాట్లాడినప్పుడు మనం ఇంకా వర్టిగోకి సంబంధించి, కేసెస్కి సంబంధించి ఎన్ని డేస్ ఉండొచ్చు ఏంటి అనేది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ వాల్యుబుల్ టైం ఇచ్చారు, thank you so much. మీకు వర్టిగోకి సంబంధించి చాలా వరకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. డాక్టర్ లాస్య సింధు గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.